హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం శారీ కుచ్చుల గురించి ఓన్లీ డీటెయిల్స్ అనమాట. డీటెయిల్స్ అంటే శారీకి ఎన్ని దారాలు పడతాయి, ఎన్ని బీడ్స్ పడతాయి, ఎన్ని గ్రాములు తీసుకోవాలి, అమౌంట్ ఎంత తీసుకోవాలి అని నాకు ఒక సిస్టర్ కమెంట్ చేసింది. ఆ కమెంట్ని బట్టి ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ అనమాట. ఆ కమెంట్ వచ్చేసి ఇది, పైన కమెంట్, కింది నాకైతే అర్థం కాలేదు. Okay, no problem. Friends, ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎలా సబ్స్క్రైబ్ చేసుకోవాలి అనుకుంటే ఫస్ట్ సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయాలి. బెల్ ఐకాన్ వస్తుంది. బెల్ ఐకాన్ని క్లిక్ చేసిన తర్వాత ఆల్ అని వస్తుంది. ఆల్ అని క్లిక్ చేస్తేనే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఫ్రెండ్స్, ఫస్ట్ శారీ ఇలా అనమాట. దీనికి ఎన్ని బీడ్స్, ఎన్ని లేయర్స్ అనేది ప్రతిదీ ఇక్కడ రాశాను. మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి దేనికి దానికి, లేదు అంటే వీడియోని సేవ్ చేసుకోండి, మీకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఫ్రెండ్స్, ఊర్లో ఉన్న వాళ్ళకి మాత్రం ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ఓపిక ఉంటే చాలు saree kuchulu, ఇందులో మనం చేసేది ఏమీ ఉండదు, ఈజీ అనమాట, బెస్ట్ బిజినెస్. ఇంకొక విషయం ఏంటంటే మేము ఇక్కడిచ్చా ఓకే, మిగతా వాటికి మేము ఎలా తీసుకోవాలని మీకు డౌట్ రావచ్చు. అది ఎలాగో అంటే మనం ఒక రోజు ఒక బ్లౌజ్ కుడతాము అనుకున్నాం, బ్లౌజ్ రేటుని బట్టి మిగిలిన బీడ్స్ కానీ దారాలు కానీ ప్రతిదీ మనం యాడ్ చేసుకోవాలన్నమాట. నేను బ్లౌజ్కి వచ్చేసి 250 తీసుకుంటాను, అంటే ఒక శారీకి 250, తర్వాత దారాలు బీడ్స్ మొత్తం కౌంట్ వేసి నా లెక్క ప్రకారం నేను తీసుకుంటాను. మీరు అదే విధంగా లెక్క వేసుకొని తీసుకోవాలి.
ఫ్రెండ్స్, ఈ రేట్లు అంటే ఈ అమౌంట్ మీకు ఓకే అయితే ఓకే, కాకపోతే కస్టమర్ చెప్పేటప్పుడు ఓ 30-50 ముందే ఎక్కువ చెప్పేసి తగ్గించండి, వాళ్ళకి హ్యాపీ మనకి బెటర్. ఫ్రెండ్స్, మీ ఏరియాలో ఎలా ఉన్నాయి రేట్స్ అనేది మాత్రం మీరు కమెంట్ చేస్తే కదా నాకు తెలిసేది, నేను ఎక్కువ తీసుకుంటున్నానా తక్కువ తీసుకుంటున్నా అనేది. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి. ఫ్రెండ్స్, నాకు ఇష్టమైన డిజైన్ ఇది. ఇది మాత్రం వాళ్ళు లేస్ తీసుకొచ్చారు. లేస్ తీసుకొచ్చిన తర్వాత నేను శారీ కుచ్చులు వేసాను, కానీ చాలా బాగా నచ్చింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నా. బిగినర్స్కి మాత్రం చాలా యూజ్ అవుతుంది. saree kuchulu వేయడం మీకు రాదు అనుకుంటే మాత్రం నాకు ఒక కమెంట్ చేయండి, ఎలాంటి శారీ కుచ్చు అయినా నేను వేసి చూపిస్తాను. మీకు స్క్రీన్ షాట్ తీసి నాకు ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్ ఇన్స్టాగ్రామ్లో పెడితే నాకు తెలిసిపోతుంది. ఎందుకంటే మనం ఫోటో షేర్ చేయొచ్చు కదా, దాన్ని బట్టి నేను చూపిస్తాను. Okay friends, thank you watching for my videos. Bye.